కోలీవుడ్ స్టార్ హీరోయిన్ Thrisha ఒకప్పుడు తెలుగు, తమిళ్లో వరుసగా స్టార్ హీరోల సరసన నటించి మెప్పించింది. అయితే నేటికి స్టార్ హీరోయిన్గా కొనసాగుతుండటం విశేషం. అయితే పొన్నియన్ సెల్వన్ మూవీతో మళ్ళీ ఫ్యామ్లోకి వచ్చిన Thrisha ఇప్పుడు స్టార్ హీరోల సరసన నటిస్తూ కెరీర్లో దూసుకెళ్తుంది. అయితే ఇప్పుడు త్రిషకు బంపర్ ఆఫర్ వచ్చిందని ప్రచారం జరుగుతుంది. ఇంతకీ త్రిషకు వచ్చిన ఆ బంపర్ ఆఫర్ ఏంటి?
ఒకప్పుడు స్టార్ హీరోల సరసన నటించి తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు ఏర్పరచుకుంది Thrisha. స్టార్ హీరోయిన్గా సక్సెస్ చూసిన Thrisha ఆ తర్వాత కెరీర్లో స్పీడ్ తగ్గింది. అయితే ఎప్పుడైతే మణిరత్నం డ్రీమ్ ప్రాజెక్ట్ పొన్నియన్ సెల్వన్ మూవీలో నటించి మెప్పించిందో అక్కడి నుంచి మళ్లీ Thrisha కెరీర్ ఊపందుకుంది. లాస్ట్ ఇయర్ కోలీవుడ్ స్టార్ విజయ్కు జంటగా లియో సినిమాలో నటించింది. ఇప్పుడు కోలీవుడ్ స్టార్ అజిత్తో విడాముయర్చి మూవీలో నటిస్తోంది. అలాగే కమల్ థగ్ లైఫ్, చిరంజీవి విశ్వంభర చిత్రాల్లో నటిస్తోంది. ఇలా స్టార్ హీరోల భారీ చిత్రాల్లో Thrisha నటిస్తూ ఉండడం విశేషం. ఇప్పుడు త్రిషకు బంపర్ ఆఫర్ అంటూ వార్తలొస్తున్నాయి. ఇంతకీ విషయం ఏమిటంటే పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ అనే సినిమా చేయనున్నాడు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటున్న ఈ మూవీని ఈ రన్నింగ్లో స్టార్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ మూవీలో ప్రభాస్కు జంటగా Thrisha అయితే బాగుంటుందని మేకర్స్ కాంటాక్ట్ చేశారని ఇండస్ట్రీలో వినిపిస్తోంది. ప్రభాస్, Thrisha కలిసి వర్షం, పౌర్ణమి చిత్రాల్లో నటించారు. ఇందులో వర్షం సూపర్ హిట్ అయింది, పౌర్ణమి ఫ్లాప్ అయింది. అయితే సందీప్ రెడ్డి వంగ సినిమాల్లో క్యారెక్టర్స్ డిఫరెంట్గా ఉంటాయి. ఇంకా చెప్పాలంటే బోల్డ్ ఇంటెన్స్ సీన్లు ఉంటాయి. అందరూ హీరోయిన్లు అలాంటి సీన్లలో నటించలేరు. మరి Thrisha ఈ మూవీలో నటించేందుకు ఓకే చెబుతుందో లేదో అనేది ఆసక్తిగా మారింది.